తీసుకోండి. ఈరోజు మీ సమక్షంలో మనకి సుక్మా డిస్ట్రిక్ట్ నుండి ముచిక నంద అతను మన జిల్లాలో వచ్చి సరెండర్ చేస్తున్నాడు. అతను ఇప్పుడు సుమారు ట్వంటీ వన్ ఇయర్స్ ఏజ్ ఉంటున్నాయి. నైన్టీన్ ఇయర్స్ ఏజ్లో అతను ఈ podium Bhima Kirlapal area committee Kirlapal area కమిటీలో ఉన్న వాళ్ళతో సహా తిరిగారు. కొన్ని రోజు వాళ్ళకి చైతన్య నాట్య మండలిలో పనిచేసిన తర్వాత నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి వెపన్స్ ఇతనికి వెపన్స్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగినాయి మావోయిస్ట్ తరఫున. అప్పుడు అతను ఒక తుపాకీ కూడా కొన్ని రోజు క్యారీ చేశారు. రీసెంట్ టైమ్స్లో అతను బాగా డిస్సాటిస్ఫై అయిపోయారు పార్టీ ప్రకారంగా జరుగుతున్న వర్క్స్తో. ప్రతిరోజు ఎక్కువ మూవ్మెంట్ చేయడం, పోలీస్ పార్టీస్కి ప్రజెన్స్ చూసి చూసి పారిపోవడం, మిగతా విలేజెస్కి ఈ మావోయిస్ట్ ఎలాగా ఇబ్బందులు పెడుతున్నాయి ఇవన్నీ చూసి అతని సొంత ఊర్లో కూడా ఫోర్స్ఫుల్గా రిక్రూట్మెంట్ చేయడం ఇవన్నీ జరిగిన అతని చూసి అతను బాగా డిస్సాటిస్ఫై అయిపోయారు. ఈ డిస్ డిస్సాటిస్ఫాక్షన్ కారణంతో అతను ఈరోజు మన దగ్గరికి వచ్చేసి సరెండర్ చేస్తున్నాడు. సరెండర్ తర్వాత మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున ఈ rehabilitation policy and surrender policy ప్రకారంగా ఆయనకి వస్తున్న రివార్డ్స్ కానీ, అదేవిధంగా అతనికి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇవ్వచ్చు కానీ, అతన్ని ఇంకా అతని సొంత ఊర్లో మిగతా ఏమైనా సమస్య అతని దానికోసం ఏమైనా రిక్వెస్ట్ ఉన్నా అన్ని కన్సిడర్ చేసి అక్కడే సుక్మా ఎస్పీ గారితో కోఆర్డినేట్ చేసి అన్నీ ఇవ్వగలుగుతున్నాం. సో ఇది క్లియర్. మీ సమక్షంలో మనకి సుక్మా డిస్ట్రిక్ట్ నుండి ముచిక నంద అతను మన జిల్లాలో వచ్చి సరెండర్ చేస్తున్నాడు. అతను ఇప్పుడు సుమారు ట్వంటీ వన్ ఇయర్స్ ఏజ్ ఉంటున్నాయి. నైన్టీన్ ఇయర్స్ ఏజ్లో అతను ఈ podium Bhima Kirlapal area committee Kirlapal area కమిటీలో ఉన్న వాళ్ళతో సహా తిరిగారు. కొన్ని రోజు వాళ్ళకి చైతన్య నాట్య మండలిలో పనిచేసిన తర్వాత నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి వెపన్స్ ఇతనికి వెపన్స్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగిన మావోయిస్ట్ తరఫున. అప్పుడు అతను ఒక తుపాకీ కూడా కొన్ని రోజు క్యారీ చేశారు. రీసెంట్ టైమ్స్లో అతను బాగా డిస్సాటిస్ఫై అయిపోయారు పార్టీ ప్రకారంగా జరుగుతున్న వర్క్స్తో. ప్రతిరోజు ఎక్కువ మూమెంట్ చేయడం, పోలీస్ పార్టీస్కి ప్రజెన్స్ చూసి చూసి పారిపోవడం, మిగతా విలేజెస్కి ఈ మావోయిస్ట్ ఎలాగా ఇబ్బంది పెడుతున్నాయి ఇవన్నీ చూసి అతని సొంత ఊర్లో కూడా ఫోర్స్ఫుల్గా రిక్రూట్మెంట్ చేయడం ఇవన్నీ జరిగిన అతని చూసి అతను బాగా డిస్సాటిస్ఫై అయిపోయారు. ఈ డిస్ డిస్సాటిస్ఫాక్షన్ కారణంతో అతను ఈరోజు మన దగ్గరికి వచ్చేసి సరెండర్ చేస్తున్నారు. సరెండర్ తర్వాత మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున ఈ rehabilitation policy and surrender policy ప్రకారంగా అనికి వస్తున్న రివార్డ్స్ కానీ, అదేవిధంగా అతనికి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇవ్వచ్చు కానీ, ఆర్ అతన్ని ఇంకా అతని సొంత ఊర్లో మిగతా ఏమైనా సమస్య అతని దానికోసం ఏమైనా రిక్వెస్ట్ ఉన్నా అన్నీ కన్సిడర్ చేసి అక్కడే సుక్మా ఎస్పీ గారితో కోఆర్డినేట్ చేసి అన్నీ ఇవ్వగలుగుతున్నాం. సో ఇది క్లియర్గా ఇప్పుడు ఒక మొమెంటం మనకి స్టార్ట్ అయిపోయిన సరెండర్స్కి. సో ఖచ్చితంగా ఇప్పుడు మనకి మార్చ్ ట్వంటీ సిక్స్ మనకి ఏమైనా డెడ్ లైన్ ఉన్నాయా, ఈ మావోయిస్ట్ ఇంటర్నల్ సెక్యూరిటీ ఛాలెంజ్ని పూర్తిగా మనకి ఫినిష్ చేయాలి. సో దీని ఈ డైరెక్షన్లో వెళ్తున్నాం.
సార్, మన మన బోర్డర్లో ఏమైనా
విచారిస్తున్నాం. ముఖ్యమైన ఇంటీరియర్ ప్రాంతంలో అడవిలో ఉన్న వాళ్ళు పబ్లిక్ ని కూడా మీడియా బంధువులు ఖచ్చితంగా అలర్ట్ చేయొచ్చు. ఇప్పుడు కూడా కొంతమంది తుపాకీతో సహా మన బార్డర్ ఏరియాస్లో ముఖ్యమైన మనకి ఈ నవంబర్ ఎయిటీన్త్ అండ్ నైన్టీన్త్లో జరిగిన ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ ఈ ప్రాంతంలో పారిపోయిన వాళ్ళు కూడా ఉండొచ్చు. ఇప్పుడు కూడా సమాచారం అప్పుడప్పుడు వస్తూనే ఉంటాయి. సో ప్రజెంట్లీ కూడా మనకి ఇది మనకి ఇప్పుడు మాట్లాడే టైంలో కూడా నెంబర్ ఆఫ్ పార్టీస్ మన కట్ ఆఫ్ ఏరియాస్లో కానీ మన మళ్ళీ మళ్ళీ ఏరియాలో చూడొచ్చు కానీ అన్ని చోట్ల యాక్టివ్గా కూమింగ్ అండ్ ఇన్ఫర్మేషన్ కలెక్షన్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ ఉన్నాయి. సో ఇప్పుడు పిఎల్జిఏ వీక్ కూడా నడుస్తున్నాయి. దీన్ని కూడా మన ఖచ్చితంగా కౌంటర్ చేయాల్సిన బాధ్యత. సో ఈ యాక్టివిటీస్ మావోయిస్ట్ చేసిన ఈ ముఖ్యమైన ఈ వీక్లో దీనికోసం కూడా అన్ని ఇన్ఫార్మర్స్ని, అన్ని టార్గెట్స్ని, అన్ని విఐపీస్ని, అదేవిధంగా మన తరపున చేయాల్సిన అన్ని ఎస్ఓపీస్ని కూడా పూర్తిగా అమల్లో తీసుకువచ్చాం. ఇంకా మనకు చేసిన బాధ్యత ఈ ప్రాంతంలో ప్రతి మనిషికి రక్షణ మన బాధ్యత. దీనికోసం మనం ఇప్పుడు మాట్లాడే టైంలో కూడా చాలా కమాండోస్ జంగల్ ఆపరేషన్స్లో ఉన్నాయి. సో ప్రజలతో రిక్వెస్ట్ ఉన్న మీడియా బంధువులతో చెప్పి ఎక్కడైనా వాళ్ళకి సమాచారం వస్తే వెపన్స్ పార్టీ కానీ అన్నోన్ పర్సన్ వాళ్ళకి ఊరికి వచ్చి ఏమైనా సమాధానం కానీ ఏమైనా షెల్టర్ కానీ అడిగితే ఖచ్చితంగా పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలి. ఇప్పుడు కూడా మీరు అడిగిన ఈ ఆ ప్రాంతంలో ఆపరేషన్స్ జరుగుతున్నాయి, ఎస్ ఆపరేషన్స్ కంటిన్యూగా ఉన్నాయి. సో మీడియా బంధువులు కూడా రిక్వెస్ట్ ఉన్నాయి, లోపలికి ఎవరైనా వెళ్తున్నా ఖచ్చితంగా పోలీస్ని ఇన్ఫార్మ్ చేసి వెళ్ళాలి.
మన రికార్డ్ ప్రకారం.
మనకి ఇప్పుడు వెళ్తున్నతో ఇంటెలిజెన్స్ ప్రకారంగా మనకి వెళ్తున్నాం ఈ ఇప్పుడు ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ తర్వాత ఇప్పుడు ఈ కొంతమంది మన సరెండర్ అవుతున్నాయి, వాళ్ళు కూడా ఎందుకు సరెండర్ అయ్యారు, మిగతా వాళ్ళ పార్టీ మెంబర్స్ ఎక్కడ ఉంటున్నారు. సో ఇవన్నీ సమాచారాన్ని మనకి ఆలోచించాల్సిన విషయం. సో మన ప్రాంతంలో వచ్చేసి వాళ్ళు ఈ కొండ ప్రాంతంలో ఇప్పుడు చీకటి కారణం ఎక్కువగా షెల్టర్ ఏరియాస్ కనిపిస్తున్న వాళ్ళకి. అదేవిధంగా ఛత్తీస్గఢ్లో చాలా సెక్యూరిటీ సిఆర్పిఎఫ్ క్యాంప్స్ ఎక్కువ నెంబర్లో వచ్చిన మొత్తం మన ఏపీ ఆంధ్ర, ఏపీ ఒరిస్సా అండ్ అదేవిధంగా ఛత్తీస్గఢ్ బార్డర్లో సెంట్రల్ పారామిలిటరీ ఫోర్సెస్కి camps number of camps increase అయినా దీంతో సహా వాళ్ళు చేసిన ఆపరేషన్స్. సో ఈ ఆపరేషన్ కారణం వాళ్ళు పారిపోతున్నారు. ఇటువైపు ఆంధ్రప్రదేశ్ రావచ్చు కానీ తెలంగాణ ఒరిస్సా, నార్త్ డైరెక్షన్లో చూస్తే నార్త్ వెస్ట్లో కూడా మహారాష్ట్ర కానీ జార్ఖండ్ డైరెక్షన్కి వెళ్ళిపోవచ్చు. సో ఈ క్రమంలో ఇప్పుడు మనకి ఎప్పుడైనా సమాచారం వస్తే మనకి ఆపరేషన్స్ చేయొచ్చు కానీ వాళ్ళని సరెండర్ కోసం అపీల్ చేయొచ్చు, ఎక్కడైనా వాళ్ళు దొరికితే అరెస్ట్ చేయొచ్చు. ఇవన్నీ యాక్టివిటీస్ నడుస్తున్నాయి.
సార్, ఇప్పుడు గతంలో మనం చూసుకున్నట్టయితే మన ఏఎస్ఆర్ జిల్లాలో గతంలోని మావోయిస్టుల కదలిక అనేది అసలు లేదు. హిడ్మా ఎన్కౌంటర్ ఎప్పుడైతే జరిగిందో దాని తర్వాత ఒక్కసారిగా పొలిటికల్గా కూడా రాజకీయ నాయకుల మీద ఏమైనా దాడులు జరిగే అవకాశం ఉందా మీ ఇంటెలిజెన్స్ ప్రకారం ఈ మధ్యకాలంలో?
ముఖ్యమైన ఒక ఇంపార్టెంట్ మావోయిస్ట్ ఎప్పుడైనా న్యూట్రలైజ్ అవుతున్నాయి. సో మావోయిస్ట్ ఐడియాలజీ ఎలాగా ఉంటుంది, వాళ్ళు రిటాలియేట్ చేయొచ్చు, వాళ్ళు డామినెన్స్ చూపించడానికి కోసం. ఇప్పుడు సెక్యూరిటీ ఫోర్సెస్ ఎప్పుడైనా ఏరియాని కంట్రోల్లో తీసుకువస్తే మావోయిస్ట్ వీక్ అవుతుంది. బట్ మనం ఆలోచించాలి విషయం, మన స్ట్రెంగ్త్ ఓన్లీ సెక్యూరిటీ ఫోర్సెస్ మాత్రమే కాదు, మన స్ట్రెంగ్త్ ప్రజలు, పబ్లిక్ మన ముఖ్యమైన స్ట్రెంగ్త్. పబ్లిక్కి రక్షణ కోసం పోలీస్ వాళ్ళు బయట ఫారెస్ట్ ఏరియాస్లో ఆపరేషన్ చేస్తున్నారు. సో దాంట్లో పబ్లిక్ రిప్రజెంటేటివ్ ఉండొచ్చు కానీ సివిలియన్ ఉండొచ్చు. ఖచ్చితంగా పోలీస్ ఫోర్సెస్ వాళ్ళకి రక్షణ కోసం ముందుగా వచ్చి వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తున్నారు. సో ఇదే సమయంలో ఖచ్చితంగా పోలీస్ పార్టీస్ కూడా అలర్ట్గా ఉండాలి రెస్పాన్సిబిలిటీ ప్రకారంగా, అదేవిధంగా మూమెంట్ అండ్ ఇంటెలిజెన్స్ కలెక్షన్.
సరే.